Hey guys, very good morning. Hope you all are well. అందరూ కూడా చాలా బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఈ రోజు ఒక ఎగ్జైట్మెంట్ న్యూస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చానమాట. సో ఆ జాబ్ నోటిఫికేషన్ ఏంటంటే పూర్తిగా IT based సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా అయితే అప్లై చేసుకోవాలని. సో ఈ జాబ్ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందంటే జోహో అనే టాప్ కంపెనీ నుంచి అయితే వచ్చింది. సో మీరు ఇప్పటికే నేను చాలా వీడియోస్ అయితే చేశాను జోహో మీద. సో జోహో మీద ఒకవేళ వెళ్ళి గూగుల్లో క్లౌడ్ అండ్ గ్లాస్ డోర్లో నౌకరీలో ఇలా రివ్యూస్ ఇస్తూ ఉంటారు కదా. సో ఆ రివ్యూస్ అంతటిని కూడా మీరు అందరూ ఒకసారి అయితే చూడండి. చూసిన తర్వాత అసలు జోహోలో వర్కింగ్ కల్చర్ ఎలా ఉంటుంది అనే విషయాలను చూసిన తర్వాత మాత్రం అప్లై అయితే చేయండి. సో సూపర్ కంపెనీ అనమాట. దీంట్లో వర్కింగ్ కల్చర్ కానీ అండ్ ఆల్సో ఇప్పటి వరకు కంపెనీ మన ఇండియాలో లే ఆఫ్స్ అనేవి ప్రతి కంపెనీలో అయినవి, కానీ అవ్వని ఒకే ఒక కంపెనీ ఏదైనా ఉందంటే అది జోహో కంపెనీ అనమాట. వర్కింగ్ కల్చర్ అండ్ ఎంప్లాయీకి సపోర్టివ్ చాలా చాలా బాగుంటుంది. సో మీరైతే అసలు మిస్ అయితే అవ్వద్దు. ఈ పర్టికులర్ జాబ్ నోటిఫికేషన్లో మనకి ఏమొచ్చిందంటే software developer కింద వాళ్ళైతే జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అసలు జాబ్ నోటిఫికేషన్కి ఎలాంటి స్కిల్స్ ఉండాలి, అసలు నోటిఫికేషన్ ఏంటి, దాని పూర్తి డీటెయిల్స్ అన్నట్టు కూడా ఈ వీడియోలో నేను మీ అందరికీ తెలియజేస్తాను అనమాట. సో ఈ నోటిఫికేషన్ మీరు కూడా చూడాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. దాంట్లో నోటిఫికేషన్ చూసి అక్కడే అప్లై లింక్ అయితే ఉంటుంది. అప్లై అయితే చేసినట్లయితే ఈ పర్టికులర్ జాబ్కి మీకు వెంటనే కన్ఫర్మేషన్ మెయిల్ అయితే మీ మెయిల్కి అయితే వస్తుంది అనమాట. సో గైస్, మీరైతే నెగ్లెక్ట్ చేయొద్దు. వచ్చిన జాబ్ నోటిఫికేషన్ వచ్చినట్లుగా అప్లై చేయండి. మన రెజ్యూమ్ పిక్ అయినా పిక్ అవ్వకపోయినా, సెలెక్ట్ అయినా సెలెక్ట్ అవ్వకపోయినా కూడా మీకు అప్లై చేయడం అనేది ఒక హ్యాబిట్గా మారినట్లయితే, సో ఇక్కడ నుంచి మీరు అప్లై చేయడంతో పాటు వాటికి సంబంధించిన టాపిక్స్ని కూడా మీరు చదువుతూ కవర్ చేసుకున్నట్లయితే సో మనం ఇలాంటి జాబ్ నోటిఫికేషన్ చాలా దగ్గరగా అవుతాం. ఒకవేళ బల్క్ హైరింగ్ అనేది బయట మార్కెట్లో జరిగితే సో హ్యాపీగా అయితే మనల్ని అయితే తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ప్రిపేర్ అవ్వడం అండ్ ఆల్సో అప్లై చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకేమాత్రం ఆలోచించొద్దు, స్క్రీన్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూసారు కదా, Zoho home tab, jobs tab ఉంది. అఫీషియల్ వెబ్సైట్లోనే మనం చూస్తున్నాం అనమాట. So Zoho corporation full time కింద సాఫ్ట్వేర్ డెవలపర్స్ అనమాట, software developer. సో ఇది ఇక్కడ ఏంటంటే జోహోలో software developer కింద మనకి ఏదైనా ఒక ఫ్రంట్ ఎండ్, ఇది పూర్తిగా ఫ్రంట్ ఎండ్ బేస్డ్ jobs కాబట్టి ఫ్రంట్ ఎండ్ బేస్డ్కి సంబంధించిన HTML, CSS, JavaScript or React or Angular, so వీటి మీద మంచిగా గ్రిప్ ఉండి ఏదైనా ఒక డేటాబేస్తో కనుక మీరు ప్లే చేయగలిగితే ఈ పర్టికులర్ జాబ్కి మీరైతే అప్లై అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ డిస్క్రిప్షన్ అయితే చదువుతున్నాను. Design, develop high volume low latency applications for mission critical systems, ensuring top tier ability and performance అనమాట. సో ఇవన్నీ చూసినట్లయితే ఇక్కడ I am interested అయితే ఉంది కదా. సో ఇది టెక్నికల్ కోర్సుకి సంబంధించింది. సో I am interested అనే దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకు ఒక అప్లికేషన్ ప్రొసీజర్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడైతే చూసారు కదా, జోహో నుంచి అయితే వచ్చింది. సో ఇక్కడైతే మన రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేస్తాం. మన రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నేమ్, ఇక్కడైతే ప్రిఫిక్స్ ఉంది, మీరైతే దాన్ని అయితే మర్చిపోవద్దు. Okay, first name, last name, email, contact number, year of graduation. Year of graduation ఎంతైనా పర్వాలేదు, కానీ మోస్ట్లీ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వాళ్ళు పిక్ చేసిన నోటిఫికేషన్స్ ఏంటంటే ఆఫ్టర్ 2019 బ్యాచ్ వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. అంటే 2019 to 2024 batch వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే జోహో అయితే ఒక సూపర్ ఆపర్చునిటీ అని చెప్తాను అనమాట. ఇయర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఒకవేళ లేకపోతే మీరు ఫ్రెషర్ అని కూడా పెట్టచ్చు అనమాట. సో కరెంట్ ఎంప్లాయర్ అని పెడితే నో అని అయితే పెట్టింది. కరెంట్ ఎంప్లాయర్ ఏ కంపెనీలో చేస్తున్నారో పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. అలాగే సిటీసన్ కూడా మెన్షన్ అయితే చేయండి. సో మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అప్లికేషన్ అనేది ఉంది కదా, సబ్మిట్ కనుక చేసుకున్నట్లయితే మీకు వెంటనే కన్ఫర్మేషన్, నేను ఆల్రెడీ ముందుగానే చెప్పినట్లుగా కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వస్తుంది అనమాట. సో ఇంకెందుకు గైస్, మన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, దానిలోకి వెళ్ళి ఒకసారి అయితే నోటిఫికేషన్ మీరు కూడా A to Z చదివి అప్లై చేయడం మాత్రం మర్చిపోద్దు. దాంతోపాటు జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్టుగా ఇది ఫ్రంట్ ఎండ్ రోల్కి సంబంధించింది కాబట్టి మీరు డెఫినెట్లీ మీరైతే రెజ్యూమ్లో ఫ్రంట్ ఎండ్ రోల్కి సంబంధించిన స్కిల్స్ అనేది అయితే మెన్షన్ అయితే చేయాలి. సో ఇంకేమాత్రం ఆలోచన చేయొద్దు, అప్లై అయితే చేయండి. మళ్ళీ కొత్త నోటిఫికేషన్తో మరి కొంచెం ఎగ్జైట్మెంట్ నోటిఫికేషన్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తుంటాను. Until then signing off, Tejabhai.